హాయ్ అండి, అందరు బాగున్నారు కదా? ఈరోజైతే సండే స్పెషల్ మేమైతే ఇదిగోండి మామిడికాయ పప్పు వండానండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మామిడికాయ పప్పు రైస్ అండి. ఇదిగోండి వడియాలు అయితే వేసుకున్నాము, మిరగాయలు మజ్జిగలో మిరగాయలండి, ఇవి కోడిగుడ్డు అట్టండి, ఆమ్లెట్. ఇదిగోండి అప్పడాలు, ఇదిగోండి ఆవకాయ పచ్చడి అండి. కాకులు గుళ్ళు ఎట్టుకుంటే తీసేస్తున్నాయి అనమాట చీకులు. చికెన్ తెచ్చాడండి మా ఆయన. చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. పొద్దున్న అయితే పప్పు వండుకున్నాం కదండి. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ తెచ్చాడండి. ఇదిగోండి చికెను.
కూర అయితే ఉడికిపోయిందండి, కట్టేస్తున్నాను. జాంకాయలు తెచ్చాడండి మా నాన్న, తెచ్చాడు జాంకాయలు. ఇదిగోండి తింటున్నాను జాంకాయలు.